ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పోలీసులు అరెస్టు చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఆయన నటించిన పుష్ప 2 సినిమా ప్రీమియర్ షో రోజున ఎటువంటి సమాచారం లేకుండా సంధ్యా థియేటర్ దగ్గరకు వెళ్లటంతో అక్కడ భారీ జన సందోహం ఏర్పడింది. ఈ క్రమంలో ఓ మహిళ మరణించారు. ఓ బాబుకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ విషయంలో అల్లు అర్జున్తో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కూడా కేసులు నమోదయ్యాయి. తాజాగా సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. తాజాగా ఈ కేసులో అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసి భారీ భద్రతా నడుమ స్టేషన్కు తరలించారు. అల్లు అర్జున్పై ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు ఆయన్ను చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసి ముందస్తు నోటీసులు ఇచ్చిన తర్వాతే ఆయన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే గతంలో ఇలాంటి ఘటనలు చాలానే జరిగినప్పటికీ వారిపై ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. పెద్ద హీరోల ప్రీ రిలీజ్ ఈవెంట్స్ జరిగిన సమయంలో అభిమానులు మరణించిన ఘటనలు చాలానే చూశాం. కానీ ఒక్క అల్లు అర్జున్ పైనే కేసు నమోదు కావటం, ఆయన్ను అరెస్టు చేయడం వెనుక ఏదైనా కుట్ర దాగి ఉందా అనే అనుమానాలు అల్లు అభిమానులు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో అల్లు అర్జున్ ఏపీ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్ కు మద్దతుగా నిలిస్తే అల్లు అర్జున్ మాత్రం తన మిత్రుడు అయిన వైసీపీ అభ్యర్థి శిల్పా రవికుమార్ రెడ్డికి మద్దతుగా నిలుస్తూ నంద్యాల వెళ్లారు. ఇక పుష్ప 2 విడుదల సమయంలో కూడా ఎక్కడా కూడా మెగా ఫ్యామిలీ హీరోల గురించి అల్లు అర్జున్ ప్రస్తావించలేదు. దీంతో మెగా అభిమానులంతా కూడా పుష్ప 2కు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. ఇక సినిమా విడుదల తర్వాత సక్సెస్ మీట్లో తెలంగాణ సీఎంకు కృతజ్ఞతలు చెప్పే క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పేరును అల్లు అర్జున్ మర్చిపోయారు. దీనిపై కూడా అల్లు అర్జున్ తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్టు కావడం సంచలనంగా మారింది. అసలు ఈ కేసులో అల్లు అర్జున్ అరెస్ట్ అవుతారని ఎవరూ ఊహించలేదు. ప్రస్తుతం ఈ విషయమై ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ కేఏ పాల్ మాట్లాడుతూ, అయితే ఆ థియేటర్లో జరిగిన తల్లి చనిపోయిందని, మరి గమనించదగ్గ విషయం ఏంటంటే కందుకూరులో గౌరవ చంద్రబాబు నాయుడు ర్యాలీ చేసినప్పుడు మరి 11 మంది చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడిని పిలిపించడం కానీ, పిలిచి అరెస్టు చేయడం కానీ మరెందుకు చేయలేదని ఆయన ప్రశ్నించారు. ఇదిలా ఉండగా అలాగే ఇదే పరిస్థితుల్లో గుంటూరులో ముగ్గురు చనిపోయారని, అయితే 2019 రాజమండ్రి పుష్కరాల్లో సుమారుగా 23 మందికి పైగా చనిపోయారని, ఆర్టికల్ 14 వైలేషన్ అల్లు అర్జున్ని రిలీజ్ చేయకపోతే నేను కోర్టులో ఫైల్ చేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ను వేసి ఆయన్ను రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తానని, ఎందుకు ఆయనను అరెస్ట్ చేశారని నేను ప్రశ్నలు వేస్తానని, ఆర్టికల్ 19 నాకు ఇచ్చిన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్గా ఈ ప్రశ్నలు నేను అడుగుతున్నానని, అలా చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడదామని, పొలిటికల్ కరప్షన్ని అంతం చేద్దామని డాక్టర్ కేఏ పాల్ తెలియజేశారు.
It's a total shock that Pushpa actor Allu Arjun is arrested as per the media reports. When Chandrababu Naidu conducted political rallies, 8 people died in Kandukur, 3 people died in Guntur, and in Pushkaral time, Chandrababu need a huge stunt where 23 people died. Did the police arrest him? Did the police call him to the police station? Did the police question him? Wow! For powerful political leaders, one standard. For ordinary people and actors, other standard. చూడండి, పుష్ప యాక్టర్ అల్లు అర్జున్ ఇప్పుడు పోలీసులు అరెస్టు చేశారట. కారణం ఏంటి? ఆయన ఏదో సినిమాకి వెళ్ళినప్పుడు బీడులో తల్లి కొడుకు చనిపోయారట. మరి చంద్రబాబు నాయుడు ర్యాలీస్ పెట్టినప్పుడు కందుకూరులో 8 మంది చనిపోయారు. చంద్రబాబును అరెస్ట్ చేశారా? పిలిచారా పోలీస్ స్టేషన్ కి? గుంటూరులో ముగ్గురు చనిపోయారు. 2019లో పుష్కరాల్లో ఆయన స్టంట్ చేసినప్పుడు 23 ఎంతమంది చనిపోయారు. ఆర్టికల్ 14 వయలేషన్. వెంటనే అల్లు అర్జున్ ని రిలీజ్ చేయకపోతే నేను కోర్టులో ఫైల్ చేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి ఆయన్ని రిలీజ్ చేయడానికి ఆయన ఎందుకు అరెస్ట్ చేశారని క్వశ్చన్ చేస్తాను. ఆర్టికల్ 19 నాకు ఇచ్చిన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ గా ఈ క్వశ్చన్స్ నేను అడుగుతున్నాను. ఈ వీడియో మీడియా మిత్రులు అందరికీ షేర్ చేయండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, పొలిటికల్ కరప్షన్ ని అంతం చేద్దాం. God bless you. It's a total shock that Pushpa actor Allu Arjun is arrested as per the media reports. When Chandrababu Naidu conducted political rallies, 8 people died in Kandukur, 3 people died in Guntur, and in Pushkaral time, Chandrababu need a huge stunt where 23 people died. Did the police arrest him? Did the police call him to the police station? Did the police question him? Wow! For powerful political leaders, one standard. For ordinary people and actors, other standard. చూడండి, పుష్ప యాక్టర్ అల్లు అర్జున్ ఇప్పుడు పోలీసులు అరెస్టు చేశారట. కారణం ఏంటి? ఆయన ఏదో సినిమాకి వెళ్ళినప్పుడు బీడులో తల్లి కొడుకు చనిపోయారట.
మరి చంద్రబాబు నాయుడు ర్యాలీస్ పెట్టినప్పుడు కందుకూరులో 8 మంది చనిపోయారు. చంద్రబాబును అరెస్ట్ చేశారా? పిలిచారా పోలీస్ స్టేషన్ కి? గుంటూరులో ముగ్గురు చనిపోయారు. 2019లో పుష్కరాల్లో ఆయన స్టంట్ చేసినప్పుడు 23 ఎంతమంది చనిపోయారు. ఆర్టికల్ 14 వయలేషన్. వెంటనే అల్లు అర్జున్ ని రిలీజ్ చేయకపోతే నేను కోర్టులో ఫైల్ చేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి ఆయన్ని రిలీజ్ చేయడానికి ఆయన ఎందుకు అరెస్ట్ చేశారని క్వశ్చన్ చేస్తాను. ఆర్టికల్ 19 నాకు ఇచ్చిన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ గా ఈ క్వశ్చన్స్ నేను అడుగుతున్నాను. ఈ వీడియో మీడియా మిత్రులు అందరికీ షేర్ చేయండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, పొలిటికల్ కరప్షన్ ని అంతం చేద్దాం. God bless you.